ఎట్లా ఉందో పొగలు పోతుంది. ఈ వేడి వేడి అన్నం, ఈ చలికి వర్షం పడితే కొంచెం వాతావరణం చల్లగా ఉంది. చల్లగా దానానికి వేడి వేడి అన్నం పెరిగి ఏంది రెడీ చేస్తున్నావు టిఫిన్కి?
మసాలా రైస్ చేస్తున్నావా?
మసాలా రైసా? మసాలా రైస్ చూడండి ఎలా చేస్తారో కొంచెం ఒకసారి చూడండి. చాలా తొందరగా అయిపోయింది. మనం బయట తెచ్చుకునే కిచిడీ కన్నా కూడా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగు చట్నీ వేసుకుని తిన్నా కూడా సరిపోయింది. ఏమేం కావాలి చెప్పు.
అది ఎలా చేయాలంటే ముందుగా మనకి ఎంత కావాలో అంత బియ్యం కడిగి నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం కడిగి నానబెట్టుకున్న తర్వాత దానికి కావాల్సినవి ఒక ఉల్లిపాయ కట్ చేసుకోవాలి పొడవుగా. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు కడిగి కట్ చేసి పక్కన పెట్టుకోవాలా. తర్వాత ఒక టమాటా కట్ చేసి పక్కన పెట్టుకోవాలా. తర్వాత బిర్యానీ ఆకు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక ప్లేట్లో పక్కన పెట్టుకున్న తర్వాత కుక్కర్ పొయ్యి మీద పెట్టుకొని, నేనైతే కుక్కర్లో చేస్తానండి. కుక్కర్ పొయ్యి మీద పెట్టుకొని దానికి సరిపడా నూనె అయితే వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత బిర్యానీ ఆకు ఇవి ఉంటాయి కదా మసాలా దినుసులు, అవన్నీ వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత మనం పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసుకోవాలి. అవి కొంచెం దోరగా వేగిన తర్వాత టమాటా కట్ చేసుకుంటాం కదా, టమాటా కూడా వేసుకోవాలా. ఆ టమాటా వేసిన వెంటనే కొంచెం ఉప్పు వేసుకోండి, ఎందుకంటే టమాటా త్వరగా ఉడుకుద్ది, గుజ్జు అవుద్ది. అందుకోసము ఆ టమాటా గుజ్జు అయిన తర్వాత నేను మసాలా కూరలు అవన్నీ చేస్తాను కదా, ఆ కూరలో ఏ మసాలా వేస్తానో అదే మసాలా దీంట్లో వేస్తాను. అంటే కొంచెం ధనియాలు, కొంచెం చెక్క, గసగసాలు, అల్లము, కొబ్బరి, వెల్లుల్లి ఇవన్నీ మిక్సీ బట్టి బాగా ముద్ద మసాలా ఇక్కడ చూపించు. ముద్ద మసాలా మిక్సీ బట్టి ఆ టమాటా గుజ్జు అయిన తర్వాత ఆ మసాలాలోనే కొత్తిమీర కూడా వేసి మిక్సీ పడతా. అందుకని ఇదిగో గ్రీన్ కలర్ వచ్చింది ఇది. ఇంకా అంతన అది ఇప్పుడు కాదులే, అది మిక్సీలో వేయరు, ఇది మసాలా ఉడికిన తర్వాత వేస్తారు. ఆ మసాలా బాగా దగ్గరికి నీరంతా ఇనిగిపోయిన తర్వాత దగ్గరకు వచ్చిన తర్వాత పుదీనా వేసుకొని కొంచెం కారం వేసుకుంటారండి. వేసుకొని ఎసురు కాగిన తర్వాత అది ఇక నుంచి ఎలా చేయాలో చూపిస్తాను.
ఇది నేను ఉదయాన్నే టిఫిన్కి పోలేక బజార్ నిన్న జర్నీ చేయించాను కదండి, అందుకని ఇంట్లో మసాలా రైస్ చేయమన్నా. కరెక్ట్గా ముందుగా మసాలా కానీ అంతా మొత్తం 20 నిమిషాలు అయిపోయింది ఈ ప్రాసెస్. కుక్కర్లో పెట్టుకుంటే పెరుగు చట్నీ చేసుకొని హడావుడిగా మనం ఇంకేం కర్రీ ఆలు కర్రీ చేసుకున్నా బాగానే ఉంటుంది. ఏది లేదనుకో ఉల్లిపాయ వేసుకొని పెరుగు చట్నీ చేసుకొని దాంట్లో కొత్తిమీర వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. కొంచెం పచ్చిమిరపకాయ పెరుగు చట్నీ వేసుకుని తిన్నా కానీ కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటే బాగుంటుంది.
కొత్తిమీర
ఇది చూడండి ఎంత బాగుంది, గుజ్జు ఇలా వస్తుంది. ఇది ఈ గుజ్జు మనకు ఉడుకుతుంటేనే విపరీతమైన మంచి వాసన వస్తుంది అనమాట. దీంట్లో ఏముంది, చెక్క లవంగాలు ఇవన్నీ పడతాయి. జలుబు ఏదైనా ఉన్నా పోద్ది వేడివేడిగా తింటే. మనకు బిర్యానీ కన్నా కూడా కిచిడీ కన్నా కూడా ఇంట్లో చేసుకుని చాలా మంచి ఆరోగ్యకరమైన ఫుడ్, టేస్ట్ సూపర్గా ఉంటుంది. వేడి వేడిగా తింటే అయితే మటుకు వేడి వేడిగా బాగుంటుంది. చల్లబడినా కూడా బాగానే ఉంటుంది.
కాకపోతే ఇట్లా ఆలు కర్రీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట.
కోడిగుడ్డు కర్రీ కూడా చేసుకోవచ్చు, మసాలా గ్రేవీ కర్రీ.
కోడిగుడ్డు మసాలా కర్రీ, కోడిగుడ్డు మసాలా కర్రీ చేసుకున్న, ఉడకబెట్టిన గుడ్లు మసాలా చేసుకున్న బాగుంటుంది దీంట్లో టేస్టీగా. ఇది ఇప్పుడు మేము హడావిడిగా తీస్తున్నాం కాబట్టి మీకు మొత్తం చూపించలేదు. ఈసారి అసలు మా ఆవిడ చెప్పింది మీకు అర్థం కాదు, కానీ ఈసారి అసలు ఎలా చేస్తారనేది ఈసారి వీడియోలో పెడతాము. ఇప్పుడు మేము ఈ వేడి వేడి రైస్ పూర్తి అయిన తర్వాత ఎలా ఉంటుందో తినేసి చూపిస్తాను, వీడియో చూడండి.
ఆహా, ఇప్పుడు ఎందుకు అలా చూపించాల్సి వచ్చిందంటే నేను నా పాటికి నేను చేసుకుంటున్నా, మధ్యలో వచ్చి వీడియో తీస్తానే అని చెప్పి వచ్చాడు, అందుకోసం ఇంకా అలా చెప్పాల్సి వచ్చింది.
అంటే ఈరోజు నేను బజారుకి జర్నీ చేసి రాత్రి కూడా బజార్కి వెళ్ళాను. నేను పాల ప్యాకెట్ కూడా మా అమ్మాయి తీసుకొచ్చింది ఉదయాన్నే, అందుకని ఇంకా అలిసిపోయాను. షుగర్ కూడా పొద్దున్న కొంచెం కంట్రోల్ డౌన్ అయింది కాబట్టి నాకు కొంచెం నీరసంగా ఉందని చెప్పి ఇంట్లోనే చేయమన్నా. రైస్ తింటే కొంచెం షుగర్ పెరిగిద్ది కదా,
అంటే కరెక్ట్ లెవెల్ వస్తుంది,
లెవెల్ వస్తుంది. షుగర్ లోలోకి వచ్చింది, 70కి వచ్చేసింది. ఇంకా షుగర్ ట్యాబ్లెట్ కూడా వేసుకోలేదు, ఇప్పుడు వేసుకోవాలి. అందుకు ఈ రైస్ చేయించడం. ఇది పూర్తి అయిన తర్వాత వీడియో పెడతాం చూడండి. చూశారు కదా, మసాలా రైస్ రెడీ అయిపోయింది చూడండి. అబ్బా వేడి వేడిగా రైస్ చూడండి ఎట్లా ఉందో, పొగలు పోతుంది. ఈ వేడి వేడి అన్నం ఈ చలికి వర్షం పడితే కొంచెం వాతావరణం చల్లగా ఉంది. చల్లగా దానానికి వేడి వేడి అన్నం పెరుగు చట్నీ వేసుకుని తింటే ఉంటే సూపర్గా ఉంటుంది. ఇక నేనైతే ఆగలేను, తినాలి ఇమ్మంటే. ఇక పెరుగు చట్నీ కూడా రెడీ అయింది. పక్కన గిన్నె కనపడుతుంది.
ఆవిరి పడుతుంది, పల్లెంలో పెడతా.
ఓ ఆవిరి పడుతుంది. చూశారు కదండి, వేడి వేడిగా రైస్ అయితే రెడీ అయింది చూడండి, పొగలు పోతుంది. ఈ వాతావరణం చల్లటి వాతావరణానికి వేడి వేడి రైస్ పెరుగు చట్నీ వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. పెరుగు చట్నీలో పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కొత్తిమీర అన్నీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. వేడి వేడి రైస్ పెరుగు చట్నీ రెడీ అయిపోయింది. నేను తింటే ఆలస్యం, నాకైతే ఆకలి దంచేస్తుంది. ఓ సూపర్. నేను నిజంగా చెబుతున్నా, మనం హోటల్ నుంచి తెచ్చుకునే బిర్యానీ కన్నా, కిచిడీ కన్నా, అన్నిటికన్నా కూడా ఈ మసాలా రైస్ ఇంట్లో చేసుకునేది మటుకు చాలా బాగుంటుంది.
నిమ్మకాయ ముక్క ఏమైనా ఇచ్చానమ్మా?
వద్దు కరెక్ట్గా అరగంటలో అయిపోయిందండి ఇది.
దీంట్లో గోంగూర చేసుకున్నా బాగుంటుంది, కానీ ఇప్పుడు ఏంటంటే సమయం కుదరలేదు కాబట్టి గోంగూర చేయలే.
అవన్నీ కుదరినప్పుడు పెరుగు చట్నీ చేసుకొని,
అచ్చం పెరుగు ఈ రైస్తో సూపర్గా ఉంటుంది. ఇంట్లో దోశ పిండి ఉంది, ఇడ్లీ పిండి ఉంది, కానీ ఏంటంటే వేడివేడిగా వాతావరణం చల్లగా ఉంది కాబట్టి ఈ రైస్ చేసుకుని తింటే బాగుంటుందని చేశా.
పైగా రోజు దోశ కూడా ఇష్టం కావట్లేదు,
అవును, పెరుగెందుకు వేసుకోవాలా మరి?
వచ్చానమే బాగుంది.
అవునా?
దీంట్లో కొంచెం పెరుగు చట్నీ వేసేసి తింటే ఇంకా బాగుంటుంది. చాలా బాగుంటుందండి ఈ రైసు.
ఇది ఫుల్ వీడియో కావాలంటే నా ఛానల్లో ఉంది చూడండి.
నేను ఉదయాన్నే నిన్ను వీడియో తీసుకోమని చెప్దాం అనుకున్నామా, తీసుకునే పని అయితే నాకు నీరసంగా ఉందనేసరికి నువ్వు ఇంక సర్లే మళ్ళీ నన్ను అరుస్తావేమో అని వదిలేసిన. అలా అంటే మొదటి నుంచి,
ఎందుకంటే నేను ఉదయాన్నే బజారుకి పోలేకపోయాను ఈరోజు టిఫిన్ తేయడానికి. టిఫిన్ కాదు, నీళ్ళకైనా కూడా తేవాలి, ఇంకట్ట మధ్యాహ్నం తెద్దామని ఇంట్లోనే చేయమన్నాను.
అప్పుడప్పుడు ఈ ఛానల్లో కూడా ఫుడ్ వీడియోలు పెడతాం చూడండి. ఇదైతే ఫుల్గా లేదు.
ఎప్పుడు మార్కెట్లో అందరికి ఇష్టమైనది ఫుడ్, ఆ తర్వాత ఉండటానికి కావాలి ఇల్లు, ఆ తర్వాత బతకడానికి సరైన సంపాదన మార్గం ఉండాలి. ఇవి ఉండి కమ్మగా జీవనం సాగిపోతే ఇంకంతకన్నా ఏం కావాలి? దేవుడు మాకు తినడానికి ఇచ్చాడు. ఒక సొంత ఇల్లు అనేది ఊరికాడ ఉంది, కానీ ఇక్కడ కట్టుకోవడానికి మాకు అవకాశం దొరకలేదు.
అన్నిటికన్నా ముందు చక్కటి ఆరోగ్యం
ఆరోగ్యం ఉండాలి, సరైన పని ఉండాలి, ఒక ఇల్లు.
అని. అవును.
చూశారు కదండి, ఇది మసాలా రైస్ ఈ విధంగా చేసుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఎంత కష్టపడుతున్నాం, మా కష్టాన్ని గుర్తించండి. వీడియో అంటే ఉపయోగపడేటట్టు చేయాలి, మంచిగా చేయాలనేది మా ఉద్దేశం. కాకపోతే నిదానంగా సక్సెస్ అవుతాం, నిదానంగా అయినా పర్లేదు, ఇబ్బంది ఏం లేదు. లేట్గా వచ్చినా లేటెస్ట్గా వస్తాం అన్నట్టుగా. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.